వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో పూజ గదికి విశేష ప్రాముఖ్యత ఉంది. పొరపాటున కూడా ఈ దేవుళ్ళ విగ్రహాలను పెట్టవద్దు. ఇక ఇంట్లో పూజ గదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది శక్తి ప్రవాహాన్ని అత్యంత స్వచ్ఛమైనదిగా, సానుకూలంగా భావించే ప్రదేశం. అందువల్ల పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా, నియమాల ప్రకారం ఉంచడం ముఖ్యం.
అది మూసే.
పూజ గదికి సంబంధించిన కొన్ని నియమాలు వాస్తు శాస్త్రంలో ప్రస్తావించబడ్డాయి. ఇంటి ఆలయంలో ఏ విగ్రహాలు లేదా చిత్రాలను పెట్టుకోవడం శుభప్రదం, ఏ విగ్రహాలు అశుభకరమైనవో కూడా ఇది చెబుతుంది. ఈరోజు పూజ గదిలో ఏ రకమైన విగ్రహాలను పెట్టుకోవాలి, ఇక వేటిని పెట్టుకోవద్దో తెలుసుకుందాం. పూజ గదికి సంబంధించిన వాస్తు నియమాలు. పూజా స్థలం పవిత్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. పూజ గదిని ప్రతిరోజు శుభ్రం చేయాలి. ధూళి లేదా అపరిశుభ్రంగా లేకుండా చూసుకోవాలి. ఇంటి పూజ గదిలో దేవుళ్ళ విగ్రహాలను ఉంచడానికి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. విగ్రహాల సంఖ్యను పరిమితంగా ఉండేలా చూసుకోవాలి. వాటిని శుభ్రమైన ప్రదేశంలోనే ఉంచాలి. ఇక వాస్తు శాస్త్ర ప్రకారం పూజ గదిలో రాధా కృష్ణుడి విగ్రహాన్ని పెట్టుకోవడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది ప్రేమ, సామరస్యానికి చిహ్నం. ఇక శ్రీ మహావిష్ణువు శివలింగాన్ని పూజ గదిలో ఒకే చోట ఉంచకూడదు. ఎందుకంటే శివకేశవులిద్దరినీ పూజించే పద్ధతులు భిన్నంగా ఉంటాయి. ఇక త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు విగ్రహాలను లేదా చిత్రపటాలను కలిపి ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవద్దు. వాస్తు నియమాల ప్రకారం ఇది సముచితంగా పరిగణించబడదు. ఇక వివాహిత జంటలు తమ పడక గదిలో హనుమంతుడి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆయన బ్రహ్మచారి కనుక హనుమంతుడి విగ్రహాన్ని ప్రత్యేక పూజా స్థలంలో మాత్రమే పెట్టుకోవాలి. ఇక మరణించిన కుటుంబ సభ్యుల చిత్రాలు లేదా విగ్రహాలను పూజ గదిలో ఉంచకూడదు. ఇది పూజా స్థలం స్వచ్ఛతను ప్రభావితం చేస్తుంది. ఇక కాళికాదేవి, శనీశ్వరుడు, రాహువు, కేతువు వంటి ఉగ్ర స్వభావం ఉన్న దేవతల చిత్రాలను లేదా విగ్రహాలను ఇంట్లోని పూజ గదిలో పెట్టుకోకూడదు. వీటిని ప్రత్యేక ఆచారాలతో ప్రత్యేక స్థలంలో పూజించాల్సి ఉంటుంది. ఇక పూజ గదిలో ప్రశాంతంగా, సంతోషంగా ఆశీర్వదించే భంగిమలో మాత్రమే దేవతల విగ్రహాలను పెట్టుకోవాలి. విగ్రహాలను విధ్వంసం రూపంలో లేదా కోపంగా ఉంచే భంగిమలో ఉన్నవి పెట్టుకోవద్దు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.